Hi friends, this is Ramu house construction tips Telugu. Friends, మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మొన్న మనం కొత్త ఇల్లు కట్టే ముందు అప్పు చేసి కట్టడం వల్ల వచ్చే నష్టాలు ఏంటని ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనం ఆ వీడియో అయితే చాలామందికి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అన్న, మీ వీడియో వల్ల మేము చాలా జాగ్రత్త పడుతున్నాము, మీరు చెప్పింది కరెక్టే, మనం ఒకవేళ ఆలోచించుకోకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే లైఫ్ అనేది చాలా రిస్క్లో పడుతుందని కామెంట్ అయితే చేయడం జరిగింది. నాకైతే మంచి హ్యాపీగా ఉంది. మన వల్ల కొంతమంది ఇల్లు కట్టుకునే ముందు ఈ విధంగా ఆలోచించి డెసిషన్ తీసుకుంటే ఫ్యూచర్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా లైఫ్ రిస్క్లో పడకుండా ఉంటుందని తెలుసుకున్నారు. ఫ్రెండ్స్, మనం ఈ రోజు ఈ వీడియోలో మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, అసలు మనం అప్పు చేయకుండా ఇల్లు ఎలా కట్టాలి అనే విషయం మీద మనం ఈ వీడియో అయితే చేయబోతున్నాం. ఫ్రెండ్స్, చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, అయితే ఈ వీడియో ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరైనా సరే మన టాపిక్ అనేది రియల్గా మనం ప్రజెంట్ అయితే మనం ఈ విధంగా ఈ వేలో వెళ్ళటం వల్ల మనం సేవ్ అవుతాం అని 100% మనం ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని వీడియో అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? చాలా మందికి ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైనా ఒకవేళ మన ఇటువంటి టాపిక్స్ నచ్చలేదు అనుకోండి, వీడియో స్కిప్ అయితే చేయండి, అలాగే కట్ చేయడం చేయండి. వీడియో చూస్తున్న మన సబ్స్క్రైబర్స్ కానీ, లేకపోతే వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళకి కానీ, మన టిప్స్ ద్వారా మనం వాళ్ళకి మంచి జరిగితే చాలు అనుకుని వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? సరే ఫ్రెండ్స్, మనం ఇక లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దాం. మనం ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టాలి అనుకుంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే అప్పు చేయకుండా మనం ఇల్లు కట్టాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ మీద అయితే ఇప్పుడు వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనం అప్పు చేయకుండా ఇల్లు కట్టాలి అంటే ముందుగా మనం జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆ జాగ్రత్త లేకపోతే మనం ఇప్పటికిప్పుడు లక్షలనే వెంటనే రావు ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే మనం వెంటనే ఇల్లు కట్టాలని అయ్యే పని కాదు. వెంటనే లక్షలు తేవాలంటే మనం ఎవరిని రూపాయి అడగకుండా వెంటనే లక్షలు సంపాదించి ఇల్లు కట్టాలంటే అది ఒక రోజు, 2 రోజులు, సంవత్సరం, 6 నెలలు అయ్యేది కాదు. ఓకేనా ఫ్రెండ్స్? అందుకనే ముందు మనం ఈ విషయాలు తెలుసుకోవడం మంచిదని వీడియో అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? మనం చెప్పినట్టు లక్షల్లో శాలరీస్ వచ్చే వాళ్ళకైతే వాళ్ళకి ఇల్లు కట్టాలంటే పెద్ద విశేషం కాదు. ఈ వీడియోస్ కేవలం ఎక్కువగా మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. ఓకేనా ఫ్రెండ్స్? మన సంపాదన సరిపోక, అలాగే ఇల్లు కట్టాలంటే ఎక్కువ బడ్జెట్ లేక చాలా ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటిప్పుడు మనం జాగ్రత్త అనేది చాలా అవసరం. అందుకని మనం ముందుగానే మన మిడిల్ క్లాస్లో మన అమ్మ నాన్న మన తాతలు కానీ మనకి సంపాదించిన ఆస్తి అనేది ఏమీ ఉండదు ఫ్రెండ్స్. 90% ఎవరికి వర్తించదు, ఉండదు. ఓకేనా? ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కుటుంబాలను ఎప్పటికప్పుడు ఆ టైంలో వాళ్ళని పోషించి పిల్లల్ని చదివించి పెద్ద అయితే చాలు, ఆ లైఫ్ అంతే అని పెద్దవాళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉంటుంది. అంతే తప్ప మనకి ఆస్తులేమీ ఇవ్వనవసరం లేదు ఫ్రెండ్స్. మనలాంటి మిడిల్ క్లాస్లో ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు కానీ వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు కానీ మనకి మంచి లైఫ్నిచ్చి మనల్ని పెంచి పెద్ద చేసి మనకి ఏదో ఒక బతకడానికి విద్య నేర్పితే చాలు ఫ్రెండ్స్, అదే ఆస్తి. ఓకేనా? అటువంటప్పుడు మనం తినడానికి, మన పిల్లల్ని చదివించడానికి మనకే సరిపోతుంది కదా, మరి మనం ఈ లక్షల్లో అమౌంట్ ఎలా సంపాదిస్తాం అన్నా అంటారు. ఓకేనా? అయితే ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే మనకి ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో మన తాతల ఆస్తి మనకు రాదు కాబట్టి అప్పటి నుంచి మనం ఆలోచించుకొని, అంటే ముందు జాగ్రత్త ఎప్పుడైనా సరే మెయిన్ మనకి అనవసరపు ఖర్చులు అనేవి కూడా మనం సేవ్ చేసుకోవటం వల్ల ఫ్యూచర్లో మనం అనుకునే సాధించవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? అనవసరం ఖర్చులు అంటే ఎప్పుడైనా సరే ముందు మెయిన్ ఆ కుటుంబంలో ఆ భార్య భర్తల్లో భర్తకి అసలు సంపాదించేదే మగవాడి సంపాదన ఎక్కువగా ఉంటుంది. మగవాడి సంపాదన మీద ఆధారపడి ఉంటుంది కుటుంబం అనేది. ఒక్క మగవాడు కరెక్ట్గా ఉంటే కుటుంబంలో ఆ ఫ్యామిలీ మెంబర్లో ఉంటే ఆ కుటుంబం అనేది ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మెయిన్ మనకి మన బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి మగవాడి ఎంత సంపాదించాడో అంత ఖర్చు కూడా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే అది 200 సంపాదించినా ఆ సంపాదన మనం వేస్ట్ ఖర్చు చేయకుండా అది ఓన్లీ మన ఇంట్లో ఖర్చు మాత్రమే మనం వాడుకోగలిగితే 100 రూపాయలు ఖర్చు పెట్టుకొని 100 రూపాయలు దాచుకున్నా కూడా డబ్బు సేవ్ అవుతుంది ఫ్రెండ్స్ ఎప్పుడైనా. అందుకని ఈరోజు మగవాడు కూలికి వెళ్ళి ఒక 600 700 సంపాదించినా సరే, ఎంత లో బడ్జెట్ అయినా సరే మనం ఖర్చు పెట్టే ఖర్చులోనే మన లైఫ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత సంపాదించినా, అదే 2000 సంపాదించినా మనం ఖర్చు పెట్టే ఖర్చులోనే ఉంటుంది ఫ్రెండ్స్ మన లైఫ్ అనేది, ఓకేనా? అందుకని ఎప్పుడైనా సరే మెయిన్ మగవాడు బ్యాడ్ హ్యాబిట్స్ అనే కన్ఫామ్గా మానుకోవాలి ఫ్రెండ్స్ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి. ఎందుకంటే మనం డైలీ సంపాదనలో సంపాదించకపోవచ్చు, కానీ బ్యాడ్ ఖర్చులు మాత్రం డైలీ ఉంటా ఉంటాయి. ఒకవేళ మనం ఈ రోజు మనకి 1000 రూపాయలు మనం సంపాదిస్తున్నాం అంటే 200 ఖర్చు పెట్టుకున్నా సరే ఇబ్బందే ఫ్రెండ్స్, ఓకేనా? అంటే ఆ 200 మనం సేవ్ చేసుకుంటే మనకి సపోజ్ చెప్తున్నాను అంటే ఇవన్నీ మాకు తెలుసు కదా, మీరు చెప్పేది ఏంటనే ప్రస్తావన రానికుండా మీకు తెలిసినా సరే నేను ఎక్స్ప్లెయిన్గా చెప్తున్నా దీనివల్ల ఎంత ప్రాబ్లం ఉండేది అనేది. ఫ్రెండ్స్, ఎవరైనా సరే మనం 200 ఖర్చు పెట్టుకుంటే మినిమం మనం లెక్కేసుకుంటే ఈ లెక్కలన్నీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్, చెప్తున్నా. ఆ 200 నెలకు 6000, అదే 12 నెలలకి సంవత్సరానికి 72,000 అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఆ 72,000 5 సంవత్సరాలకి 3,60,000 అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? అలాగా 10 సంవత్సరాలకి మనకి డబుల్ అవుతుంది, ఓకేనా? అంటే మన బ్యాడ్ హ్యాబిట్స్ సపోజ్ చెప్తున్నాను, ఇప్పుడు సిగరెట్ తాగడం, మందు తాగడం, కైనీలు, గుట్కాలు, ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ద్వారా వచ్చే నష్టాలు ఏంటనేది కూడా చెప్తాను ఫ్రెండ్స్ మీకు, ఓకేనా? అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఎవరైనా సరే మనం అనుకున్నది ఒక ఇల్లు కట్టుకోవాలన్నా సరే మన కాన్ఫిడెంట్ని చంపేసేది ఇవే మెయిన్. ఎప్పుడైనా సరే మనం డైలీ ఈ మందు, సిగరెట్లు, బీడీలకి 100, 200 లేదా 300, డైలీ 300 ఖర్చు పెడుతున్నాం అనుకోండి. ఇప్పుడు మనం నెలకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది క్యాల్కులేట్ చేసుకెళ్తే మీకు అర్థమవుతుంది కదా. అది ఇంచుమించు 10 సంవత్సరాలకి 10 లక్షలు అవుతుంది ఈజీగా, ఓకేనా? ఈ 10 లక్షలు ఉంటే మనం ఇల్లు కట్టుకోవడం పెద్ద గొప్ప ఏం కాదు ఫ్రెండ్స్. అందుకని మనం ఎప్పుడైనా సరే ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ని తొలగించుకోవడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం, ఓకేనా? అంటే కాన్ఫిడెంట్ పెరిగింది. ఎప్పుడైతే మనకి మన లైఫ్లోకి మందు, సిగరెట్లు, ఇటువంటి బీడి, గుట్కాలు, కైనీలు ఇవి మనిషి వాడనంతసేపు కూడా బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది, మనిషి కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాడు. ఆలోచనలు కూడా మన ఆలోచన విధానం కూడా బాగుపడే వైపుగానే తీసుకెళ్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన లైఫ్లోకి అదే గోల్ పెట్టుకుంటాం. ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ దగ్గర మనం స్టక్ అయిపోయి ముందుకు వెళ్ళిపోయే లైఫ్ని రిస్క్లో పెట్టుకొని ఇక్కడ ఆగిపోవటం వల్ల మనకి బ్యాడ్ నేమ్ వస్తుంది, 10 మందిలో గౌరవం ఉండదు, ఇంట్లో కూడా వాల్యూ ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా? మన ఇంట్లో భార్య పిల్లలు కూడా మనకి వాల్యూ అనేది ఎవరు ఈ బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల, ఓకేనా? ఒకవేళ మనకి ఇప్పుడు అసలు ఇల్లు వద్దు, మనకు అప్పు ఉంది, అప్పు తీర్చుకోవాలనుకున్నా సరే మనం ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ అనేది మానుకుంటే లైఫ్లో మనం అనుకున్నది నెరవేర్చుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? అంటే మీరు అనుకుంటారు, ఎలా అనుకుంటారో మీరు ఒకసారి మీ బ్యాడ్ హ్యాబిట్స్ వదిలిపెట్టి 1 ఇయర్ వదిలిపెట్టి చూడండి, మీకు గౌరవ విలువలు తగ్గుతాయి. మీ జేబులో 10 రూపాయలు వేసుకెళ్తే ఆ 10 రూపాయల్లో మీరు బజార్కి వెళ్ళి ఖర్చు పెట్టాలంటే ఆ 10 రూపాయలు ఖర్చు పెట్టలేరు, ఏమీ తినలేరు. మళ్ళీ మీరు రిటర్న్ ఆ 10 రూపాయలు వెనక్కి తీసుకొస్తారు, ఏం చేయాలో తెలియకంటే అలా ఉంటుంది. అదే మీకు బ్యాడ్ హ్యాబిట్స్తో మీరు సెంటర్కి వెళ్ళండి, 1000 ఉన్నా అయిపోతే, 2000 ఉన్నా అయిపోతే, ఫ్రెండ్స్ కలిస్తే ఎంత అమౌంట్ ఉన్నా కూడా అయిపోతూ ఉంటుంది. తెల్లారి మళ్ళీ దీని ఎఫెక్ట్ ఏంటంటే, ఈరోజు మనం తాగి తందనాడి సిగరెట్ తాగి బీడీలు తాగి బ్యాడ్ హ్యాబిట్స్ ఈరోజు మనం ఎంజాయ్ చేసి ఇటు పెళ్ళం పిల్లల్ని ఇబ్బంది పెట్టి రేపు పొద్దున మన వర్క్ కూడా మనం సక్రమంగా వెళ్ళలేము. ఏంటి అది హ్యాంగ్ ఓవర్గా ఉందనుకున్నాం, ఆ రోజు పెండింగ్ పెట్టడం అంటే ఇటు మనం డైలీ వర్క్ను కూడా పనిచేసుకొని సంపాదించుకునే ఆదాయం పోద్ది, ఇటు డైలీ 1000 ఒక్కోసారి మందుకి 1000 2000 ఖర్చు అవుతూ ఉంటాయి. లేదంటే ఒక లిమిట్గా తాగినా సరే డైలీ 200 వేసుకున్న ఎంత నేను చెప్పిన ఎస్టిమేట్ ఎంత అవుతుందో చూశారు కదా, ఆ విధంగా అయితే ఖర్చు అయిపోవడం జరుగుతుంది. దీనివల్ల మనకి అనారోగ్యం, బ్యాడ్ నేము, ఇంట్లో గౌరవ విలువలు ఉండవు, బయటికి వెళ్ళినా ఉండవు, చాలా ఇబ్బంది పడాలి, మనం అనుకున్నదే సాధించలేము, ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే మానేసి మనం మన జీవితాన్ని ముందుకి సాగదీసుకోవడం కోసం రేపు మనం మన పిల్లలు కూడా మంచి జీవితాన్ని, మంచి లైఫ్లో మంచి పొజిషన్లో మన పిల్లలు ఉంచాలంటే మనం ఇటువంటి హ్యాబిట్స్ అని అంటే నేను ఎవరు చెప్తున్నానంటే కష్టపడి మిడిల్ క్లాస్లో ఉండి రోజుకి 500 600 సంపాదించే వాళ్ళకి, 1000 రూపాయలు సంపాదించిన వాళ్ళకి ఈ విషయం అయితే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం సంపాదించే సంపాదనలోనే ఖర్చు ఉంటుంది, ఆదాయం కూడా ఉంటుంది, ఓకేనా? అలా కాకుండా మనం ఆలోచన లేకుండా మితిమీరి ఖర్చులు ఎక్కువైపోయి ఇలా అమౌంట్ ఖర్చు చేసుకుంటే 100 రూపాయలు నీకు అత్యవసరం వచ్చినప్పుడు బజారు రోడ్డు మీదకి వెళ్ళి ఎవరైనా ఒక 100 రూపాయలు అడగండి ఇస్తారేమో, ఎవరు ఇవ్వరు ఫ్రెండ్స్. అలా అప్పుగా వడ్డీలకి అయితే చాలా మంది ఇస్తారు. అది కూడా ఒక్కోసారి మనకి అత్యవసరం వచ్చినప్పుడు మనకి డబ్బులు కావాలన్నా సరే మన మనిషిని బట్టి ఇతను పర్లేదు అనుకున్న టైంకి ఇవ్వగలడు అనుకునే ఒక గౌరవ విలువలు మనకు లేనప్పుడు వాళ్ళు అప్పించేవాడు కూడా ఇవ్వరు ఫ్రెండ్స్, అవునా? అలా మనం రిస్క్లో పడాల్సి వస్తుంది. అందుకనే మనం ఎప్పుడైనా సరే లైఫ్లో ఏదన్నా సాధించాలి అనుకున్నప్పుడు ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ కంపల్సరీగా మానుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? తర్వాత ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే ఇంట్లో వాళ్ళకి అనవసరమైన ఖర్చులు అంటే ఓన్లీ అవసరమైన ఏదో అదే చూసుకొని అనవసరమైన ఖర్చులు కూడా తగ్గించుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే మన ఇంట్లో డైలీ మనకి నిత్యవసరంగా ఏమైతే ఉపయోగపడుతున్నాయో మెయిన్ ఇంపార్టెంట్ వాటికి మాత్రమే మనం చూడాలి తప్ప అనవసరమైన ఖర్చులు అంటే సపోజ్ చెప్తున్నాను, మన ఇంట్లో ఎవరైనా సరే మనకి మన సిచ్యువేషన్ బట్టి మనం మెయింటెనెన్స్ చేయని వస్తువుని కానీ లేకపోతే వాహనాన్ని కానీ మనం కొనుక్కొని రిస్క్లో పడటం, అట్లా ఆ విధమైన ఖర్చులు పెట్టుకోవడం వల్ల ఫ్యూచర్లో మనకి ఇబ్బంది అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకనే మనం ఎప్పుడైనా సరే మనం ఏదన్నా లైఫ్లో గోల్ పెట్టుకుంటే ఇల్లు కట్టాలి, లేదంటే రేపు పొద్దున దేనికైనా ఇల్లు కడదాం అనుకున్నా సరే, అప్పులు అవ్వకుండా ఉండాలి అనుకున్నా సరే, మనకి మనం ఎప్పుడైతే సేవ్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది కూడా ఒక ఇల్లు కట్టుకునే ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అప్పు చేయకుండా ఇల్లు కట్టాలి అంటే మనం ఈ విధంగా ఉంటే 90% మనం ఫ్యూచర్లో ఒక 10 సంవత్సరాల తర్వాత అయినా సరే మనం ఇల్లు అనేది అప్పు చేయకుండా నిర్మించుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? మంచిగా. సరే ఫ్రెండ్స్, నేను చెప్పే ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. చాలా మందికి ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉంటే, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. సరే ఫ్రెండ్స్, thanks for watching. జై హింద్.